హలో అండి, welcome back to Shravani home cooking. ఇవాల్టి రెసిపీ వచ్చేసి చలికాలంలో స్పైసీగా అండ్ టేస్టీగా ఏదైనా తినాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకు ఈవినింగ్ టైంలో ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇచ్చారంటే చాలా బాగుంది అంటారు. ఖచ్చితంగా ఈ రెసిపీని ఈ విధంగానే ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత అందులోకి ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక మూడు ఉల్లిపాయల్ని సన్నగా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయల్ని వేసుకున్న తర్వాత మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగానే ఒక వన్ టు టూ మినిట్స్ వరకు కలిపేసుకున్న తర్వాత పచ్చిమిర్చిలను కూడా ఒక మూడు వరకు చిన్న చిన్నగా కట్ చేసి ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిలను కూడా ఒకసారి మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ పసుపుని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఇందులోనే రుచికి తగ్గంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. స్పైసీనెస్ కోసం కొద్దిగా మసాలా పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఒక టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా కాస్త చల్లారే వరకు పక్కనుంచేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకుంటున్నానండి. ఇందులోకే కొద్దిగా రుచికి తగ్గంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వేడి చేసి పెట్టుకున్న నెయ్యిని అయినా డాల్డాని అయినా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ వేడి చేసి పెట్టుకున్న నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యిని వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా నార్మల్ వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ ఒక ముద్దలాగా ప్రిపేర్ చేసి తీసుకోవాలండి. ఈ విధంగా ఒక చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసి తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆ చిల్ల చల్లారిన ఉల్లిపాయ మొత్తాన్ని కూడా తీసుకొని ఇందులోకి కొద్దిగా షుగర్ని వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా చక్కగా కలిపేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత లడ్డూలాగా వీటిని ప్రిపేర్ చేసి తీసుకోవాలండి. ఈ ఉల్లిపాయ మొత్తాన్ని కూడా చిన్న చిన్న లడ్డూ సైజులో ప్రిపేర్ చేసి తీసుకున్నానండి.
ఇప్పుడు తడిపి ఉంచుకున్న ఈ మైదా పిండిని కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంతనే తీసుకోవాలండి. తీసుకొని చేతిలోనే రౌండ్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగానే కాస్త వెడల్పుగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా వెడల్పుగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆ ఉల్లిపాయ స్టఫింగ్ మొత్తాన్ని కూడా ఇందులోకి ఆ పిండి మధ్యలోకి పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగానే ఆ స్టఫింగ్ మొత్తాన్ని కూడా క్లోజ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగానే మొత్తాన్ని కూడా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాతనే చేతిలోనే కాస్త మందంగా కాస్త వెడల్పుగా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసి అన్నిటిని కూడా పక్కనుంచేసుకోండి. ఈ విధంగానే ప్రిపేర్ చేసుకుని పక్కనుంచేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టి అందులోకి ఆ ఫ్రైకి సరిపడా ఆయిల్ మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాతనే ఒక్కొక్కటిగా ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ చలికాలంలో తినడానికి ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఖచ్చితంగా ఒక్కసారైనా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. మీ పిల్లలకు కూడా ఈవినింగ్ టైంలో snacks లాగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా బాగుంటుందండి. అన్నిటినీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసి తీసుకున్నానండి. ఈ రెసిపీ మాత్రం ట్రై చేయడం అస్సలు మర్చిపోకండి. చాలా టేస్టీ రెసిపీ అండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి టేస్ట్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.